Supreme court chief justice justice Gavai గారి మీద ఒక న్యాయవాది చేసిన దాడి దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. దాడి చేసిన వ్యక్తి ఉడుకు రక్తంతో ఉన్న వ్యక్తి కాదు, 71 సంవత్సరాల వయసున్న న్యాయవాది. సనాతన ధర్మాన్ని నరనరాన జీర్ణించుకున్న వ్యక్తి అని చెప్పి అతను చేసిన కామెంట్లను బట్టి మనకు అర్థమవుతుంది. ఆ న్యాయవాది తన బూటుని విసిరి దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే జస్టిస్ గవాయ్ గారు హుందాగా స్పందిస్తూ ఇటువంటి చర్యలు మమ్మల్ని ప్రభావితం చేయలేవు అని చెప్పడం హర్షణీయం. సమర్థించేవారు సనాతన ధర్మం మీద దాడి జరిగితే పరిణామాలు ఎలాగే ఉంటాయని చెప్పి కొందరు చెబుతుంటే, మీరు గతంలో ఒక కక్షిదారుణ్ణి విగ్రహ పునఃప్రతిష్ఠ చేయమని చెప్పి కోర్టుకు వచ్చినప్పుడు వెళ్ళి మీ దేవుణ్ణే వేడుకోండి అన్నారు కదా, మా దేవుణ్ణి వేడుకుంటే ఈ రకంగా సమాధానం చెప్పమని ఆయన సలహా ఇచ్చాడు అని చెప్పి వెకిలిగా కామెంట్లు చేసిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో కనిపిస్తున్నారు. ఈ దేశ న్యాయ వ్యవస్థ మరణిస్తే దేశంలోని వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినట్టే. ఈ విషయాన్ని చాలామంది గుర్తించడం లేదేమో అని చెప్పి బాధగా ఉంది. సనాతన ధర్మం మీద ఎవరైనా దాడి చేస్తే పరిణామాలు ఇలాగే ఉంటాయని చెప్పి హెచ్చరించడం కూడా మనం విన్నాం, చూసాం. సనాతన ధర్మం ప్రకారం ఈవేళ దాడి చేసిన వ్యక్తి 71 సంవత్సరాల వయసులో ఉన్నాడు అంటే ఆయన గృహస్థాశ్రమాన్ని వీడి వానప్రస్థానికి, సన్యాసాశ్రమానికి వెళ్ళవలసిన అవసరం ఉంది. సనాతన ధర్మం గురించి మాట్లాడే వాళ్ళకి అసలు సనాతన ధర్మం ఏం చెప్పిందో తెలియదు. గృహస్థాశ్రమానికి వెళ్ళిన తర్వాత, అంటే పెళ్లి చేసుకుని సంసారం చేసిన తర్వాత జుట్టు నెరవడం ప్రారంభమై ఒంటి మీద ముడతలు వస్తున్న లక్షణాలు కనిపిస్తే వాళ్ళు వానప్రస్థానికి వెళ్ళాలి అని చెప్పి హైందవ స్మృతులు చాలా స్పష్టంగా చెప్పాయి. అంతేకాదు, కొన్నాళ్ళు వానప్రస్థానికి పోయిన తర్వాత చివరగా సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలి అని చెప్పి కూడా స్పష్టంగా స్మృతులు చెప్పాయి. ఇది సనాతన ధర్మం చెప్పింది. వానప్రస్థం అయిపోయిన తర్వాత సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు సొంతంగా ఒక ఇల్లు ఉండకూడదు, వాళ్ళకి పొయ్యి ఉండకూడదు, వాళ్ళు బతకడానికి భిక్షాటన మీదే ఆధారపడి బతకాలి అని కూడా సనాతన ధర్మం చెప్పింది. తెలియని వాళ్ళు కనీసం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈవేళ సనాతన ధర్మాన్ని మేము భుజాన వేసుకుంటున్నామని చెప్పేవాళ్ళు ఎంతమంది వీటిని పాటిస్తున్నారో తమను తాము ప్రశ్నించుకోవాలి. మనుస్మృతి 8:15 నా బ్రూయాత్ సత్యం అప్రియం అని చెప్పింది. సత్యం మాట్లాడినప్పటికీ కూడా అది ఇతరులకు ప్రియమైనది కాకపోతే దాన్ని మాట్లాడొద్దు అని చెప్పింది. అందువల్లనే మాబోటి వాళ్ళు నిజాలు మాట్లాడుతుంటే చాలామందికి కంటగింపుగా ఉంటుంది.
ఇలా కంటగింపుకు గురవుతున్న వాళ్ళందరూ కూడా సనాతన ధర్మ ప్రేమికులే. ఎవరైతే తమ హేతువాద దృక్పథంతో తర్కాన్ని ఉపయోగించి స్మృతుల్ని శృతుల్ని తప్పుపడతారో వాళ్ళని సాధువులు సంఘం నుంచి బహిష్కరించాలి, వేద ప్రమాణాన్ని అంగీకరించిన వాళ్ళందరూ నాస్తికులే అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే హేతుబద్ధంగా ఆలోచించకూడదు, తర్కంతో ఆలోచించి ప్రశ్నించకూడదు. ఇలా ప్రశ్నించేవాళ్ళు శృతులు అంటే వేదాలు, స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు. వేదాలని ధర్మశాస్త్రాల ప్రమాణాన్ని అంగీకరించకపోతే వాళ్ళని సంఘం నుంచి బహిష్కరించాలి అని చెప్పి హైందవ ధర్మం చెప్పింది. ఇది సనాతన ధర్మంలో భాగం. బహుశా వీళ్ళు సనాతన ధర్మాన్ని భుజాన వేసుకుంటూ వీటిని అన్నింటినీ అమలు చేస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తోంది. ఈవేళ సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి నిత్యం కూడా ఉపన్యాసాలు ఇస్తున్న వ్యక్తులకి సనాతన ధర్మం అంటే ఏమిటో తెలుసా అని చెప్పి అనుమానం వస్తుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు ముందుగా సనాతన ధర్మం అంటే ఏమిటో, మన ప్రాచీన ధర్మశాస్త్రాలు ఏం చెప్పాయో, చరిత్రలోకి పోతే మన పూర్వీకులు దేన్ని ఆచరించారో దాన్ని వేళ మనం ఆచరిస్తున్నామా లేదా అని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. అప్పుడు వాళ్ళు సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి అర్హులా కాదా అన్నది నిర్ణయించడానికి ఒక అవకాశం వస్తుంది. కుల వ్యవస్థ సనాతన ధర్మంలో భాగమా కాదా? కొంతమందిని అంటరాని వాళ్ళుగా ఊరికి చివర పెట్టిన మాట వాస్తవమా కాదా? అది సనాతన ధర్మంలో భాగమా కాదా? నిచ్చెన మెట్ల వ్యవస్థను ఏర్పాటు చేసి, అనేక నిచ్చెన మెట్లను ఏర్పాటు చేసి, ఆ నిచ్చెన మెట్లలో పైనున్న కులాలు ఆధిపత్య కులాలు, కిందనున్న కులాలు శూద్ర కులాలు లేదా దళిత కులాలు, అంటరాని కులాలు అని చెప్పి కిందనున్న వాళ్ళందరూ పైన ఉన్న వాళ్ళకి సేవలు చేయాలని చెప్పి ధర్మశాస్త్రాలు చెప్పిన మాట వాస్తవమా కాదా? అది సనాతన ధర్మంలో భాగమని ఒప్పుకుంటారా ఒప్పుకోరా? మనుస్మృతి ఏం చెప్పింది? మంగళ్యం బ్రహ్మణ సస్యాత్ క్షత్రియస్య బలాన్వితం వైశ్యస్య ధన సంయుక్తం శూద్రస్య తు జుగుప్సితం అని చెప్పింది. మంగళ్యం బ్రహ్మణ సస్యాత్, బ్రాహ్మణులు మంగళకరమైన పేరు పెట్టుకునవలెను, క్షత్రియులు బలసూచకమైన పేరు పెట్టుకొనవలెను, వైశ్యులు ధనసూచకమైన పేరు పెట్టుకొనవలెను, శూద్రుడు జుగుప్స కలిగించేటువంటి రోత కలిగించేటువంటి పేర్లు పెట్టుకొనవలెను. ఇది మనుస్మృతి చెప్పింది అంటే సనాతన ధర్మంలో భాగమా కాదా? ఈవేళ ఆధిపత్య కులాల్లో ఉన్నవాళ్లే కాదు, ఆధిపత్య కులాల్లో ఉన్నవాళ్ళు కింది కులాలని శూద్రులుగా చూస్తున్నారని భావించడమే కాదు, ఆధిపత్య కులాల్లో ఉన్న స్త్రీలను కూడా శూద్రుల కిందే సనాతన ధర్మం భావించిందా లేదా? ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి స్త్రీలకు కూడా శూద్రులకు నిషేధించినట్టుగానే విద్యని ధర్మశాస్త్రాలు నిషేధించాయా లేదా? ఇది సనాతన ధర్మంలో భాగమా కాదా? అందుకే వేమన ఎప్పుడో ప్రశ్నించాడు. తల్లిగన్న తల్లి తన తల్లి పిన తల్లి, తండ్రిగన్న తల్లి తాత తల్లి, ఎల్ల శూద్రులైరి ఏటి బాపడుతాను అన్నాడు. నీ తల్లిని గన్న తల్లి, నీ తండ్రిని గల్ల తల్లి, వాళ్ళని గన్న తల్లులు అందరూ కూడా శూద్రులే కదా. మరి ఆ శూద్రులకు పుట్టిన నువ్వు జంధ్యం వేసుకుని నేను ద్విజన్ముణ్ణయ్యాను అని చెప్పి ఎలా చెప్పుకుంటున్నావు? వాళ్ళందరూ శూద్రులు అయినప్పుడు వాళ్ళకి పుట్టినవాడు నువ్వు శూద్రుడు కాకుండా ఎలా ఉంటావు అని చెప్పి వేమన అడిగాడు వందల సంవత్సరాల క్రితం. ఇవాళ కూడా స్త్రీలకి జంధ్యం వేసుకునే అర్హత లేదు, అంటే ఉపనయన అర్హత లేదు. శూద్రులకి ఉపనయన అర్హత లేనట్టే స్త్రీలను కూడా ఆధిపత్య కులాల్లో ఉన్నప్పటికీ కూడా పక్కన పెట్టడం జరిగిందా లేదా? అసలు ఈ దేశంలో స్త్రీలకు చదువుకునే హక్కు 1813కు ముందు ఉందా? 1813కు ముందు కూడా సనాతన ధర్మం ఉందంటున్నారు కదా. అసలు 1804వ సంవత్సరం దాకా ఆడపిల్ల పుడితే గంగా నదిలో పడేసేటువంటి ఆచారం ఉండేది. ఆచారాన్ని 1804లో ఆంగ్లేయులు నిషేధించారు. 1813లోనే శూద్రులకి స్త్రీలకి చదువుకునే హక్కు వచ్చింది. 1819 నాటికి శూద్ర కులాల్లో స్త్రీలకు పెళ్ళైతే ఆ అమ్మాయిని మొదటగా అనుభవించేటువంటి హక్కు బ్రాహ్మణులకు ఉండేది. దాన్ని కూడా 1819లో నిషేధించారు. 1929లో సతీ సహగమనం వచ్చింది. సతీ సహగమన నిషేధ చట్టం వచ్చింది. సతీ సహగమన నిషేధ చట్టం వచ్చేంత వరకు సనాతన ధర్మంలో భాగంగా ఈ దేశంలో సతీ సహగమనం కొనసాగిందా లేదా? సతీ సహగమనం 1829లోనే నిషేధించినప్పటికీ కూడా ఇవాళకి కూడా ధర్మశాస్త్రాల్లో సతీ సహగమనాన్ని పొగుడుతూ మాటలున్న మాట వాస్తవమా కాదా? అనుమానం ఉన్నవాళ్ళు ఎల్లాజీయం కానీ అపస్తంభ గృహ్య సూత్రాలు కానీ చదవండి. భర్త చచ్చిపోతే భార్య ఇష్టపూర్వకంగా గనక ఆ చితి మీద మరణిస్తే ఆ భర్త చేసిన పాపాలన్నింటినీ కూడా ఈవిడ పుట్టలో నుంచి పామును తీసి బయటపడేసినట్టుగా అతను చేసిన పాపాలన్నింటినీ కొట్టివేస్తుంది. 3,50,000 సంవత్సరాల పాటు వాళ్ళిద్దరూ స్వర్గంలో సుఖంగా జీవిస్తారు. 3,50,000 సంవత్సరాలు లెక్కేంటయ్యా అంటే 3,50,000 సంవత్సరాల తర్వాత ప్రళయకాలం వస్తుంది. అప్పుడు ఈ భూమి మీద ప్రళయం సంభవిస్తుంది. అప్పటిదాకా వాళ్ళిద్దరూ స్వర్గంలో ఉంటారు సతీ సహగమనం చేస్తే అని చెప్పి ఎల్లాజీయం చెబుతోంది. ఇవాళకి కూడా లేటెస్ట్ ప్రచురణలో కూడా ఆ విషయం ఉంది. ఆ పుస్తకం కూడా నా దగ్గర ఉంది. మరి సతీ సహగమనాన్ని ఇవాళకి కూడా సనాతన ధర్మం పేరు మీద మనం సమర్థించగలమా? సనాతన ధర్మంలో స్త్రీలకు ఆస్తి హక్కు లేదు. గాయత్రి మంత్రాన్ని పఠించేటువంటి హక్కు స్త్రీలకు కానీ శూద్రులకు కానీ లేదు.
గాయత్రి మంత్రంలో ఏముంది? సూర్యుడి ప్రార్థన ఉంది. సూర్యుడిని ప్రార్థించుకునే హక్కు కూడా స్త్రీలకి శూద్రులకి లేకుండా చేసిన సనాతన ధర్మాన్ని ఇవాళకి కూడా మనం భుజాన పెట్టుకుని మోద్దామా? అసలు క్రిస్టియానిటీ తోటి ఇస్లాం తోటి పోల్చి చూస్తే విడాకుల అవకాశం చివరగా వచ్చింది హిందూ మతంలోనే. హిందూ మతంలో ఒకసారి పెళ్ళి అయితే ఆ జీవిత భాగస్వామితో మరణ పర్యంతం కొనసాగాలి, మారుమనువుకు అవకాశం లేదు అని చెప్పింది సనాతన ధర్మమా కాదా? మరి వేళ 1, 2, 3 పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు కూడా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలి? సనాతన ధర్మంలో మార్పులు అవసరమైనప్పుడు చేసుకుంటూ వస్తున్నామని కనీసం ఒక స్టేట్మెంట్ అయినా ఇవ్వండి. కులం ఆధారంగా అంటరానితనాన్ని తప్పు అని చెప్పి చట్టాలు తీసుకొచ్చాం. అయినప్పటికీ ఇవాళకి మనం అంటరానితనాన్ని పాటిస్తూనే ఉన్నాం. అది సనాతన ధర్మంలో భాగం కాబట్టి అంటరానితనం తప్పు అని చెప్పే చట్టాలను కొట్టివేయాలని చెప్పి ఈవేళ అడగగలమా? అడిగితే మనం నాగరికులం అనిపించుకుంటామా? బాల్య వివాహాలు చేసిన రోజులు గతంలో ఉన్నాయి. అది సనాతన ధర్మంలో భాగం. వినాయకోత్సవాలని బహిరంగంగా వీధుల్లో నిర్వహించడం మొదలుపెట్టిన తిలక్ గారు బాల్య వివాహాలని సమర్థిస్తూ బాల్య వివాహ నిషేధ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కొద్ది కాలం పోరాటం కూడా చేశాడు. ఆయన చచ్చిపోయాక ఆ చట్టం ఉనికిలోకి వచ్చింది. ఇవాళ సనాతన ధర్మంలో భాగం కాబట్టి బాల్య వివాహాలు మా జన్మ హక్కు అని చెప్పి మళ్ళీ మాట్లాడదామా? విధవా పునర్వివాహాలు గతంలో ఉండేవి సనాతన ధర్మంలో భాగంగా. ఇవాళ సనాతన ధర్మం పేరు మీద మళ్ళీ విధవా పునర్వివాహాలు తప్పు అని చెప్పి చెబుదామా? ఆ రోజు గతించిపోయాయి. విధవా పునర్వివాహాలు శూద్ర కులాల్లోనే ఉన్నాయి తప్ప గతంలో ఆధిపత్య కులాల్లో లేవు. శూద్ర కులాల్లో విధవా పునర్వివాహం మీద నిషేధం లేదు అసలు. ఎక్కడో బయట నుంచి వచ్చారని చెబుతున్నటువంటి ఆధిపత్య కులాల్లోనే ఈ చెత్త అంతా ఉంది. వాళ్లే ఈవేళ సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అయ్యా, మాకు అభ్యంతరం లేదు, మీరు మా సనాతన ధర్మంలో ఈ ధర్మాలు ఉన్నాయి, వాటిని తూచా తప్పకుండా మేం పాటిస్తున్నాం, సమాజం కూడా పాటించాలి అని చెప్పి మీరు ఆచరించి చెబితే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. మీకు నచ్చిన చోటల్లా మార్పులు చేసుకుంటూ పోయి మీకు నచ్చని చోట మేము దాడులు చేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం? ప్రశ్నించుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పేవాళ్ళు గట్టిగా మాట్లాడి కులాధిపత్యం ఈ సమాజంలో కంటిన్యూ అవుతోంది అంటే అసలు కులం ఎక్కడుందని చెప్పి ఎదురువాదనకు దిగటం కూడా జరుగుతుంది. సనాతన ధర్మం బ్రాహ్మణులకు పెద్దపీట వేయలేదు, అసలు పుట్టుకతో ఎవరూ బ్రాహ్మణుడు కాదు, అజ్ఞానమే శూద్రత్వము విజ్ఞానమే బ్రహ్మమనడి శృతులను వినరా అని చెప్పి సూక్తులు వల్లిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అజ్ఞానమే శూద్రత్వం అయితే ఈవేళ స్మృతులు చెప్పిన దాని ప్రకారం వేదం చదవని బ్రాహ్మణులందరూ కూడా శూద్రులు లెక్కే. ఎందుకని వేదం చదివిన బ్రాహ్మణ్ణి గౌరవించాలని చెప్పిన శ్లోకాలు ధర్మశాస్త్రాల్లో చాలా ఉన్నాయి. బ్రాహ్మణ్ణి భూమి మీద బ్రహ్మ సృష్టించడానికి కారణం ధర్మాన్ని నిలబెట్టడానికి, కాపలా కాయడానికి అన్నట్టుగా మనుస్మృతి చెప్పింది. అసలు ఈ సనాతన ధర్మం గురించి మాట్లాడేవాళ్ళు అసలు ఉపనిషత్తులు ఏం చెప్పాయో, స్మృతులు ఏం చెప్పాయో, వేదాలు ఏం చెప్పాయో ఎప్పుడైనా చదువుతున్నారు? ఈవేళ గవాయి గారి మీద దాడి చేసినటువంటి వ్యక్తి 71 సంవత్సరాల వ్యక్తి అని చెప్పి చెబుతున్నారు. ఆ వయసు వచ్చిందంటే కాస్త వివేకం కూడా అప్లై చేయగలిగిన స్థితిలో ఆయన ఉండాలి. వృద్ధాప్యంలో కూడా ఇంత ఆవేశానికి లోనే ఆయన బోటు విసిరాడు అంటే మతాలు మనుషుల మధ్య ఎంతగా అసహనాన్ని సృష్టిస్తున్నాయో ఒక పెద్ద ఉదాహరణగా మనం చూడాలి. ఈవేళ ఉపనిషత్తుల్లోకి పోతే సన్యాసోపనిషత్ అని చెప్పి సన్యాసం గురించి కూడా ఒక ఉపనిషత్తు ఉంది. జ్ఞాన సన్యాసం, వైరాగ్య సన్యాసం, జ్ఞాన వైరాగ్య సన్యాసం, కర్మ సన్యాసం అని చెప్పి సన్యాసంలో కూడా 4 రకాలు ఉన్నాయని చెప్పి సన్యాసోపనిషత్తు చెబుతోంది. ఈ దాడి చేసిన వ్యక్తి సన్యాసాశ్రమానికి పోకుండా సుప్రీంకోర్టులో ఏం చేస్తున్నాడు? సనాతన ధర్మాన్ని కాపలా కాసేవాడైతే. ఈవేళ సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్పి భుజాన వేసుకునే వాళ్ళందరూ దేవదాసీ వ్యవస్థ ఏ సనాతన ధర్మంలోదో మీకు తెలియదా? దేవదాసీ వ్యవస్థ పేరు మీద కింది కులాలకు చెందినటువంటి ఆడపిల్లలనే దేవుళ్ళకు పెళ్లిళ్ళు చేసి ఊళ్ళో వాళ్ళందరూ స్వేచ్ఛగా అనుభవించడానికి ఎందుకు అవకాశం కల్పించారు? అది కూడా సనాతన ధర్మం పేరు మీద ఎందుకు అవకాశం కల్పించారు? దేవదాసీ వ్యవస్థను నిషేధిస్తూ 1829లో చట్టం వచ్చింది. దాన్ని ఇవాళ కూడా కొనసాగిద్దాము. ఏదో కేవలం మా మతాన్ని మాత్రమే విమర్శిస్తున్నారు, ఇతర మతాల జోలికి వెళ్ళడం లేదని చెప్పడం కాదు. ఇంగిత జ్ఞానం ఉన్నవాళ్ళు, వివేకాన్ని అప్లై చేసేవాళ్ళు, విచక్షణ ఉన్నవాళ్ళు ప్రతి మతంలో ఉన్నటువంటి లోపాలని కూడా ప్రశ్నిస్తారు. మీ మతానికి సంబంధించి ఏదైనా విమర్శ వస్తే ఆ విమర్శలో వాస్తవం ఉందా లేదా చెప్పండి. ఎంతసేపు మా మతం మీదే పడి ఏడుస్తారు, ఆ మతాన్ని ఎందుకు విమర్శించరు, ఈ మతాన్ని ఎందుకు విమర్శించరు అని చెప్పి ప్రతి మతం వాడు ఏడుస్తున్నాడే తప్ప విమర్శ వస్తే అది వాస్తవమా కాదా అని ఎందుకు ప్రశ్నించుకోవడం లేదు. వ్యభిచారం చేయడానికి ప్రత్యేకంగా భోగం కులాన్ని ఏర్పాటు చేసింది సనాతన ధర్మమా కాదా? ఇవేళకి కూడా ఎవరైనా పుట్టినా, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు జరిగినా, క్రతువులు జరిగినా, మరణించినా కులం పేరు మీద కార్యక్రమాలు చేస్తున్నమాట వాస్తవమా కాదా? ఆధునికులం అణుయుగంలో ఉన్నామని చెప్పుకుంటూ మనిషిని కులం పేరు మీద గుర్తించడం, కులం పేరు మీద క్రతువులు నిర్వహించడం సబబా కాదా అని మనం ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా?
బ్రాహ్మణుడి ఇంట్లో క్రతువు నిర్వహిస్తే వాళ్ళ పేరు చివర శర్మ అని ఎందుకు తగిలిస్తున్నారు? క్షత్రియుల ఇంట్లో కార్యక్రమం జరిగితే వాళ్ళ పేరు చివర వర్మ అని ఎందుకు తగిలిస్తున్నారు? వైశ్యుల ఇంట్లో కార్యక్రమం జరిగితే వాళ్ళ పేరు చివర గుప్తా అని ఎందుకు తగిలిస్తున్నారు? అదే శూద్రుల ఇళ్లలో, మిగతా కులాలన్నింటి ఇళ్లలో ఏదైనా క్రతువు జరిగితే దాసానాం అని చెప్పి ఎందుకు తగిలిస్తున్నారు? సరే, శూద్రుల్ని దాసానాం అని చెప్పి ఎలాగూ హీనంగా మాట్లాడుతున్నారు. మరి దళితుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎంత డబ్బు ఇచ్చినా ఈ పురోహిత వర్గం దళితుల ఇళ్లకెళ్ళి క్రతువులు ఎందుకు నిర్వహించడం లేదు? దళితులు కూడా మా హిందూ మతంలో వాళ్ళేనని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడమే తప్ప వాళ్ళని ఎప్పుడైనా హిందూ మతం సోదరభావంతో చూసిందా? పుట్టుకతో ఎవరో శూద్రులు కాదు, జ్ఞానార్జనను బట్టే వాళ్ళు బ్రహ్మర్షులు అవుతారని చెప్పేవాళ్ళు మహామేధావిగా ప్రపంచం చేత గుర్తించబడినటువంటి అంబేద్కర్కి బ్రహ్మర్షి హోదా ఇచ్చారా ఈ దేశంలో? గొప్ప కవిగా గుర్తింపు పొందినటువంటి గుర్రం జాషువాని బ్రహ్మర్షి అని ఎప్పుడైనా పిలిచారా? గండబండేరం తొడిగించుకున్నాడు, కానీ ఆయన రాసిన ఒక గేయం చదివితే ఎప్పటికి కూడా నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి ఆ గేయాన్ని చెప్తాను. నా కవితావధూటి వదనమ్ము నెగాదిగా చూచి రూపురేఖ కమనీయ వైఖరులంగాంచి భళీ భళీ అన్నవారే మీదే కులంబన్న ప్రశ్న వెలయించి చెవాలున లేచిపోవుచో బాకున గ్రుమ్మినట్లగును పార్థివచంద్ర వచింప సిగ్గగును అన్నడే. అంత గొప్ప కవి కొత్త పెళ్లి కూతురు లాంటి నా కవిత్వాన్ని చూసి ఆహా ఓహో అని చెప్పి పొగిడిన వాళ్లే నా పక్కన కూర్చుని మీరేమిట్లో అని అడిగితే నేను కులం చెప్పగానే చివాలున లేచి వెళ్ళిపోతుంటే నా గుండెల్లో కత్తి దింపినట్టుగా బాధ కలుగుతూ ఉంటుంది అన్నాడే. సనాతన ధర్మం చాలా గొప్పదని చెప్పేవాళ్ళు కొత్త వ్యక్తి కనిపిస్తే నీ కులం ఏమిటి, నీ మతం ఏమిటి అని అడగకుండా ఉండలేని స్థితి ఎందుకుంది? మా మతం సోదరభావాన్ని బోధిస్తోంది అని చెబుతున్న వాళ్ళు మనుషుల్ని సోదరులుగా ఎందుకు గుర్తించలేకపోతున్నారు? కార్తీక మాసం వస్తే వన మహోత్సవాల పేరు మీద కుల మహోత్సవాలు ఎందుకు జరుపుతున్నారు? కుల సంఘాలు పెట్టి అన్ని కులాల కంటే మా కులమే చాలా గొప్పదని చెప్పి గిరిగీసుకుని ఆ గిరిలోనే లోపల ఎందుకు కూర్చుంటున్నారు? సనాతన ధర్మం గొప్పది అని చెప్పేవాళ్ళు ఇలాంటి ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏ పురోహితుడినైనా అడగండి, శూద్ర కులాల్లో ఎవరైనా మరణించినప్పుడు ఆధిపత్య కులాల్లో జరిపిన రీతిలో మా ఇంట్లో క్రతువులు నిర్వహించండి అంటే పురోహితుడు అంగీకరిస్తాడేమో ఒకసారి ప్రయత్నించి చూడండి. పైగా మనం ఇచ్చే దానాలను బట్టి మనకు ప్రతిఫలం ఉంటుందని చెబుతారు వాళ్ళు. ఈ విషయాలన్నీ చెప్పుకుంటూ పోతే వీటికి అంతం ఉండదు. ఈవేళ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది, మీరు నమ్మేటువంటి సనాతన ధర్మాన్ని ఆచరించదలిస్తే, దాన్ని కాపాడదలిస్తే మళ్ళీ కనీసం 200-300 సంవత్సరాలు వెనక్కి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి గుర్తించాలి. ఆ సనాతన ధర్మంలో చాలా అమెండ్మెంట్లు చేసుకుని మనం ఎంతో ముందుకు వచ్చాం. పనికిమాలిన అనుకున్న వాటిని కొన్నింటిని పక్కన పెట్టాం. నేటి నాగరికతకు అనుగుణంగా మార్చుకోవాల్సిన వాటిని మార్చుకున్నాం. సనాతన ధర్మం చెప్పినప్పటికీ కూడా చట్ట రూపంలోనో మనకు వెసులుబాటు లేకనో చాలా ధర్మాలని మార్చుకుంటూ వచ్చాం. అసలు ధర్మం అంటే ఏమిటనే ప్రశ్న కూడా ఈ సనాతన ధర్మం వదిలి వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే సమాజ గతిని సరైన మార్గంలో నడిపించడానికి ఉపయోగపడుతుందో, సమాజానికి నష్టం కలిగించదో దాన్ని ధర్మం అనడం సబబు. కానీ వేళ ధర్మం పేరు మీద ఎవరు మాట్లాడినా మత ధర్మాల గురించే మాట్లాడుతున్నారు. మత ధర్మాలు మానవ ధర్మాలు కాదు. మత ధర్మాల పేరు మీద మనుషుల మీద దాడి చేయడం, కిట్టకపోతే బూతులు తిట్టడం, బూతులు తిడుతూ పోస్టులు పెట్టి ఆహా ఓహా అని చెప్పి ఆ మతానికి చెందిన వాళ్ళు కామెంట్లు పెట్టుకోవడం మనుషులు చేసే పని కాదు. ఎదుటివారి విమర్శ మీకు నచ్చకపోతే ఆ విమర్శ ఎందుకు తప్పో దానికి మీ మతం తరపున మీరు ఏం సమాధానం చెప్పదలుచుకున్నారో చెప్పండి, తప్పులేదు. హుందాగా మత విమర్శను ఎదుర్కోవచ్చు. మత విమర్శ కూడా హుందాగానే చేయవచ్చు. నా మతం జోలికి ఎందుకు వస్తున్నావు, ఆ మతాన్ని ఎందుకు విమర్శించు, ఈ మతాన్ని ఎందుకు విమర్శించు అంటే మీ మతం మీద వచ్చిన విమర్శకు మీ దగ్గర సమాధానం లేదని అర్థం. ఈ హిందూ మతంలో ఎవరైతే మా సనాతన ధర్మం చాలా గొప్పదే అని చెబుతున్నారో అటువంటి వాళ్ళు కనీసం కాస్తైనా ఆలోచిస్తారని, ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా తమని తాము ప్రశ్నించుకుంటారని ఆశపడి సనాతన ధర్మంలో చెప్పిన సనాతన ధర్మం గురించి అవగాహన ఉందనుకుంటే ఆ పుస్తకాన్ని చదివి దానికి సమాధానం రాయడానికి, ప్రతి విమర్శ రాయడానికి ప్రయత్నించండి, తప్పులేదు. మనందరం ఆధునిక యుగంలో ఉన్నాం కాబట్టి మనం మనుషుల్లో ఆలోచించాలి. భవిష్యత్తులో మన మధ్య సోదరభావం చచ్చిపోకుండా మనుషులను మనుషులను ప్రేమించేలాగా మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి ఏం చేయాలి, ఏ ప్రశ్నలు వేసుకోవాలి, ఏ విమర్శలను స్వీకరించాలి, ఏ సద్విమర్శలకు మనం ఏ రకంగా స్పందించాలి అనే విషయాల పట్ల కూడా మనకు అవగాహన ఉండాలి. లేకుంటే ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. సాక్షాత్తు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీదే దాడి జరిగింది అంటే ఈ దేశంలో దాడులు చేసేవారికి ఇంకా ఏ వ్యవస్థ పట్ల భయం ఉండదని అర్థం చేసుకోవాలి. న్యాయ వ్యవస్థ కూడా భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు ఏ వ్యవస్థ పట్ల, వ్యక్తుల పట్ల కూడా జరగకుండా ఉండడానికి తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ కోణంలో విజ్ఞులైన మిత్రులు ఆలోచిస్తారని చెప్పి, ఒకవేళ నేను చెప్పిన విషయాల్లో దోషాలు ఉన్నాయని మీరు భావిస్తే హుందాగా ఉండే భాషలో స్పందించండి. మీరు బూతులు తిట్టారు అంటే మీ దగ్గర జవాబు లేదని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.